Hi friends, Suresh golden Ongole Bulls live Creations.
నాలుగు చెప్పు, నాలుగు చేయడం తోలి. ఏంది నువ్వు ఒక్క మాట చెప్పు, నేను కొంటా.
నువ్వు అమ్ముతాను 1,00,000 పోతా
మరి నేను నీకు పడ్డా
1,25,000 చెప్తున్నాడు ఫ్రెండ్స్.
అన్న ఇప్పుడు దాన్ని యూట్యూబ్లో పెడతా.
పెడతా దాన్ని.
మన మా పేరు అడగకపోతే.
అడిదిగానా?
ఏ అడగలే.
ఏం పేరేనా?
ఆంజనేయులు, కే ఆంజనేయులు.
ఆంజనేయులా? ఫోన్ నెంబర్ చెప్తావా నన్ను? ఇది నెంబర్ చెప్పనా?
చెప్తా. 9951 32 32 99 70.
995182 32 99 70. ఓకేనా
ఏం పేరు?
అన్నా?
ఏం పేరు? కుమార్ ఆంజనేయులు.
కుమార్ ఆంజనేయులు. Okay right అన్న.
ఇలా రావాలి సుత్తి.
వస్తా వస్తా, లైవ్ వస్తా.
కూడా పెద్దది కాకుండా టీటీలో రెండు నా పెద్దగా బండి కట్టేసి నాదే కూడా.
ఏడుంది?
నీకు చెప్పు.
ఏడా?
నేను అడిగిన పోతే తెలియదు. నా కొడుకు ఆ రెండు నాదే పెద్దవి.
ఆ తెల్లదే?
రెండు రెండు పెద్దవి.
ఆ రెండు బులోరా కట్టిన నువ్వేనా? ఏం రేట్ చెప్పినావు?
45 చెప్పితే 45 చెప్పితే 50 దాన్ని 35 కడిగి 32 అని చెప్పి.
35 కడిగినారా? నెంబర్ చెప్తావా నీది? ఏం పేరు నీ పేరు?
రామలింగ.
రామలింగనా? యావరు?
3.
ఏం నూరా? నెంబర్ చెప్తావా?
చెప్తా.
నెంబర్ చెప్పనా?
93 90 36 49 82.
93 90 36 49 82. ఓకేనా? అవి కూడా తీసుకొని యూట్యూబ్లో రెండు కలిపి పెడతాలే.
కొడుకు వస్తాడు, అక్కడికి వస్తాడు.
ఈ నాలుగు గొర్రెలు 1,05,000 చెప్తున్నాడు.
1,10.
1,10,000 చెప్తున్నాడు. 1,25 లెక్క చెప్తున్నాడు. 95 కడితే కూడా ఇచ్చలేడు. 95 కడితే కూడా ఇచ్చలేడు. ఎవరికైనా కావాలంటే టైంపాస్కి ఫోన్ చేయకండి. ఎవరైనా కంపల్సరీ తీసుకుంటామంటేనే అన్న నెంబర్కి ఫోన్ చేయండి, ఇస్తాడు గొర్రెలు. 1,25,000 రూపాయలు ఫ్రెండ్స్. హోటల్ పందాలకు ఉపయోగపడేటివి. Hi friends, Suresh golden Ongole Bulls live Creations. ఇందాక మనం కూర్చొని ఉన్న అన్న నెంబర్ చెప్పినాడు కదా, ఆ నెంబర్కి ఫోన్ చేస్తే ఈ రెండు ఇస్తాడన్న. భారీ సైజు హోటళ్ళు.
ఇది పట్టుకొని ఇది ఒకటి అమ్మలే.